ఢిల్లీ లిక్కర్ కేసు ఈ వ్యవహారంలో బెయిల్ అంత ఈజీ కాదు. ఇది నిన్నటి వరకు ఉన్న మాట. ఇప్పుడు కీలక పరిణామాలు జరుగుతున్నాయి. సిసోడియాకు సుప్రీం బెయిల్ ఇచ్చింది. కేజ్రీవాల్ కూడా త్వరలో బయటకు వస్తారని టాక్.
ఢిల్లీ లిక్కర్ ఫైల్స్ బోలెడంత హైడ్రామా, నరాలు తెగే ఉత్కంఠ, గుట్టలకు గుట్టలు ఫైల్స్, నోటీసులు, క్వశ్చనీర్లు, ఛార్జిషీట్లు, అరెస్టులు, అప్రూవర్గా మారిన వాళ్లు, జైలు శిక్ష అనుభవించిన వాళ్లు, ట్రయల్ కోర్టు నుంచి హైకోర్టుకు, హైకోర్టు నుంచి సుప్రీంకోర్టుకు, ఈడీ కాకపోతే సిబిఐ, సిబిఐ కాకపోతే ఈడీ కస్టడీలోకి తీసుకోవడం, విచారించడం, అనుబంధపు అభియోగ పత్రాలు వెయ్యడం, బెయిల్ ఇవ్వద్దని ఈడీ, సిబిఐ వాదించడం, ఇలా లిక్కర్ కేసులో బోలెడని ట్విస్టులు, ఊహించని మలుపులు. బెయిల్ దొరకడం అంత తేలిక కాదనే పరిస్థితి ఉండేది. ఈ కేసులో మనీష్ సిసోడియాతో పాటు పద్నాలుగు మందిపై సిబిఐ ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. అయితే ఇప్పుడిప్పుడే ఈ కేసులో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. మనీష్ సిసోడియాకు ఈ కేసులో సుప్రీంకోర్టు రిలీఫ్నిచ్చింది. షరతులతో కూడిన బెయిల్ను మంజూరు చేసింది. దాంతో ఆయన పదిహేడు నెలల జైలు జీవితం నుంచి విముక్తమయ్యారు. పది లక్షల పూచీకత్తు, ఇద్దరి షూరిటీతో సిసోడియా బయటకొచ్చారు. బెయిల్ అనేది నియమం, జైలు అనేది మినహాయింపు అనే విషయాన్ని కింది కోర్టులు గ్రహించాలని సుప్రీం ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేసింది. సుదీర్ఘకాలం నిర్బంధంలో ఉంచడమంటే న్యాయం పొందేవారి హక్కుని వారికి అందకుండా చేయటమేనని సుప్రీం కామెంట్ చేసింది. ఈ గ్రౌండ్స్ మీద సిసోడియా విడుదల కావడంతో ఇతర నిందితుల్లో బెయిల్పై ఆశలు చిగురిస్తున్నాయి. ఇదే లిక్కర్ కేసులో ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ ఈ ఏడాది మార్చిలో అరెస్టయ్యారు. అప్పటి నుంచి ఆయన బెయిల్ కోసం తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. ఆ మధ్య ఎలక్షన్ల కోసం పిటిషన్ పెట్టుకుంటే మధ్యంతర బెయిల్ దొరికింది. కానీ ఎన్నికల తరువాత లొంగిపోవాలని షరతులు విధించింది న్యాయస్థానం. దీంతో ఎలక్షన్ అయిన తరువాత కేజ్రీవాల్ తీహార్ జైల్లో సరెండర్ అయ్యారు. అయితే ఈడీ కేసులో ఆయనకు సుప్రీంకోర్టు బెయిల్ ఇచ్చినప్పటికీ సిబిఐ కేసులో ఇంకా రాలేదు. ప్రస్తుతం ఆయన తీహార్ జైల్లో జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నారు. ఈ క్రమంలో trial court, Delhi high court C B I కేసులో బెయిల్ ఇవ్వకపోవడంతో ఆయన సుప్రీంకోర్టును ఆశ్రయించనున్నారు. ఇక లిక్కర్ కేసులో అరెస్టైన మరో ప్రజాప్రతినిధి బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత రెండు వేల ఇరవై నాలుగు మార్చి పదిహేనున హైదరాబాద్లో సోదాల అనంతరం ఆమెను ఈడీ అరెస్టు చేసింది. ఆ తరువాత సిబిఐ అరెస్టు చేసింది. ఛార్జిషీట్లు, అనుబంధ అభియోగ పత్రాలు, వాద ప్రతివాదనల క్రమంలో ఐదు నెలలు గడిచిపోయాయి. రెండు కేసుల్లో బెయిలివ్వాలని కోరుతూ కవిత వేసిన పిటిషన్లను ఢిల్లీ హైకోర్టు తిరస్కరించింది. ఈ తీర్పుని సవాల్ చేస్తూ ఆమె సుప్రీంలో పిటిషన్ దాఖలు చేశారు. సోమవారం విచారణ జాబితాలో కవిత పిటిషన్ లిస్ట్ అయింది. ఈసారి బెయిల్ వస్తుందని పార్టీ వర్గాలు ఆశిస్తున్నాయి. ప్రాసెస్లో ఉందని కేటీఆర్ కూడా అన్నారు. మొత్తానికి లిక్కర్ కేసు నిందితుల్లో బెయిల్పై ఆశలు మొదలయ్యాయి. ఇప్పటికే ఈ కేసులో ఆప్ ఎంపీ సంజయ్ సింగ్ కి సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. తాజాగా సిసోడియా విడుదలయ్యారు. కేజ్రీవాల్, కవిత కూడా త్వరలో బెయిల్ మీద బయటకొస్తారని చెబుతున్నారు. చూడాలి మరి ఏమవుతుందో.